హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక హార్వెస్ట్ చేద్దాం. అండ్ ఇక్కడ కనపడుతున్నారు కదండి, వీళ్ళని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఆయన మా పెద్ద మావయ్య, మా అమ్మ, చిన్నమ్మ, చిన్నాన్నగారు, ఈయన ఎలాగో తెలుసు. ఇంకొక రిలేషన్ కూడా ఉందండి, ఆయన మా బావగారు అవుతారు, ఆడపడుచు ఆడపడుచు అండ్ అన్నయ్య అవుతారేమో. సో మేనర్కం మాట. ఎప్పుడూ ఎంతసేపు మీకు అమ్మమ్మ, చిన్నమ్మ, అమ్మ ఈ కబుర్లే చెప్తాను, కానీ ఇంకొక వర్జన్ ఎప్పుడూ మీకు వినపడి ఉండదు. బట్ ఇవాళ మీకు తెలుస్తుంది కదా. సో ఫ్యామిలీ ఇదండి. అటు ఇటు కూడా మాకు వెరీ క్లోజ్ మాట. వచ్చారు ఫామ్ కట్టినాక చిన్నమ్మాళ్ళు, పెద్దమాయ వాళ్ళు రావటం ఇదే. సో ఇవాళ హార్వెస్ట్. అండ్ నేను ఎప్పుడూ ఊర్లో వెళ్ళినా తెచ్చుకునేదాన్ని చిన్నప్పుడు. లైక్ ఎక్కువ చిన్నప్పుడు మెమరీస్ చెప్పినప్పుడు అమ్మమ్మ కబుర్లు, లేకపోతే చిన్నమ్మ ఊర్లోనే. అసలు నాకు సగం ఇన్స్పిరేషన్ చిన్నాన్నగారి తోటల్లో నుండే వచ్చినాయండి. సో ఆ గ్రీనరీ అంతా నిండిపోయింది. సో దాన్ని ఎంతో కొంత రిప్లికేట్ చేయటమే ఇది. ఇప్పుడు నా థాట్స్ అన్నీ అలాగా డెవలప్ అయినవే. సో వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నానని చెప్పాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆఖరికి వాళ్ళ హాలిడేస్కి వెళ్ళి పూల మొక్కలు ఉన్నా సరే మేము ఒక బొకేలా చేసి ఎవరినా వెడ్డింగ్ డే కానీ బర్త్డేస్ కానీ వాళ్ళయే మేము అవి కలెక్ట్ చేసి ఒక బంచ్లా చేసి సెలబ్రేట్ చేసేవాళ్ళం. సో చాలా మెమరీస్ ఉన్నాయి. చాలా హ్యాపీగా కూడా ఉందండి ఇవాళ వీళ్ళు ఇక్కడ ఉండటం. సో ఇవాళ అందరం కలిసి సరదాగా హార్వెస్ట్ చేస్తాం. అండ్ ఇంకా చెప్పాలంటే ఇదివరకు నేను అక్కడి నుంచి తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు ఎవరు వెళ్ళినా ఎంత అవకాశం ఉన్నా ఇక్కడి నుండి అటు వాళ్ళకి కూరగాయలు వెళ్తున్నాయి. కనుపు చిక్కుళ్ళు లేకపోతే ఇంకేమైనా రేర్ సీడ్స్ అవి కూడా చిన్నమ్మాళ్ళ ఊరి నుండే. అండ్ అమ్మమ్మ సంవత్సరికం వచ్చిందండి ఈ 20th. So ఈ ఇయర్ ఇక్కడ చేద్దామని అందరం ఇక్కడ కలిసాం అన్నమాట. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. Last week నేను చెట్టు బెండ పువ్వులు పూసినాయి అని చెప్పాను కదండి. సో అది కాయలుగా కూడా మారినాయి చూడండి. అండ్ ఇది చెట్టు కలర్ మారిపోయింది, బాగోదు, పనికిరాదు, తీసేద్దాం అని దేవుడు చాలాసార్లు ఇంచుమించు పీకినంత పనే, బట్ నేను ఊరుకునేదాన్ని కాదు, కట్ చేసి పడే అనేదాన్ని. సో చాలా చోట్ల కట్ చేస్తాం. ఆ కొమ్మలు 1 2 ఈ కలర్లో ఉన్నా కూడా పాతించాను, అవి పోస్తున్నాయి. అండ్ ఇది కూడా లైక్ ఈ కలర్ వచ్చేసిన కాయ అనుకున్నా కూడా బాగానే కాస్తుంది. I mean పోతుంది చూడండి, ఇదిగో. సో చెట్టు బెండ ఫస్ట్ హార్వెస్ట్ అండి. ఫ్లవర్స్ కూడా లాస్ట్ టైం మీకు చూపించాను కదా, డిఫరెంట్గా ఈ కలర్లో ఉన్నాయండి. ఇదిగో, ఓకే, ఇదిగోండి.
అక్కడే ఇంకా బాగా చెట్టు బాగాలేదు అసలు యాక్చువల్లీ. అక్కడ చెట్టు చూద్దాం పదండి. ఇదిగోండి, ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది నిజంగా చెట్టు లాగానే చాలా వెడల్పుగా పెద్దగా అవుతుంది దాని కాండం. అదిగో కాయలు చూసారా ఎలా ఉన్నాయో. సో నిన్న మేళాకి వెళ్ళినప్పుడు అందరూ అడుగుతున్నారు టేస్ట్ ఎలా ఉంది మాధవి గారు, కాయలు ఎలా ఉన్నాయని. ఇంకా నేను హార్వెస్ట్ చేయలేదండి, చూపిస్తాను అన్నాను. ఓకే, ఈ సీడ్స్ మాత్రం నేను షేర్ చేస్తాను. ఇది లేతగానే ఉందండి. ఇగో ఇది కొంచెం తిన్నట్టుంది. ఇదిగో అదిగో. ఓకే, ఇది ఓపెన్ కూడా మీకు చేసి చూపిస్తాను. ఇదిగోండి. ఓకే, సో పర్లేదు బాగానే ఉందండి. ఇంచుమించు కాయలన్నీ కాస్తూ ఉంటే ఒక చెట్టు ఉందనుకోండి, దానికి చాలా కొమ్మలు వస్తాయి. నాకు తెలిసి అట్లీస్ట్ ఒక పావు కేజీ అన్న ఒక చెట్టుకు వస్తాయేమో. ఇన్ కేస్ ఇది లైక్ మనకు అర్థమైంది అనుకో, ఇంచుమించు నేను చెప్పాను కదా లాస్ట్ జనవరిలో సీడ్స్ తెచ్చాము, పోనీ ఫెబ్లో ఎప్పుడో పెట్టినా, ఇప్పుడు మనకి డిసెంబర్ ఇప్పటికీ కాయ కాసిందన్నమాట. అంత టైం పట్టింది అది ఎదగటానికి, పోతుంది రావటానికి మాట. అండ్ ఇవే కాదండి, నేను ఇలా 3-4 మంత్స్ బ్యాక్ పెట్టిన కుండీల్లో అంటే కంపోస్ట్ డ్రమ్ముల్లో పెట్టిన 1-2 విత్తనాలు కూడా పూతొచ్చింది. సో డిసెంబర్ అంటే చలికాలంలో ఇవి ఫ్లవరింగ్ వస్తాయి అన్నమాట. దాని అర్థం ఈసారి ఎన్నాళ్ళకి అంటే సీడ్ పెట్టినప్పటి నుంచి ఎన్నాళ్ళకి పూత వస్తుందో నెక్స్ట్ టైం మనం చూద్దాం. లైక్ ఇన్ కేస్ మనకి డిసెంబర్ ముందు వచ్చిందంటే ఇయర్ లాంగ్ కాసినట్టు, ఆర్ఎల్స్ లేదనుకోండి ఒక్క సంవత్సరం ఒకసారి పోతా ఎలాగో మనకి కొంచెం ఇంకొంచెం డీటెయిల్గా అర్థమవుతుంది. ఓకే, సో చాలా సంతోషంగా ఉందండి ఇలాంటి rare native variety seeds collect చేయడం అండ్ మన గార్డెన్లో గ్రో చేసుకోవటం. ఓకే, సో నేను మాత్రం ఈ సీడ్స్ ఎలాగోకలాగా ఎవరో ఒకరికి ఒక గ్రూప్ వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు డెవలప్ చేసుకుని అలాగా షేర్ చేసుకుంటారు కాబట్టి I try అండి. ఇక్కడ కూడా లాస్ట్ టైం చూపించాను కదండి, ఇక్కడ ఒక 2 కాయలు ఉన్నాయి, పర్లేదు ముదరలేదు. ఓకే, అయ్యో ఇది కోసుకున్నా.
చెట్టు బెండ. ఓకే, ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయేమో కోసేద్దాం. వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అండి, మారంపల్లి అటు లైక్ ద్వారకా తిరుమల, దోబ్చెర్ల, నల్లజర్ల అటు సైడ్ ఐడియా ఉంటే అటువైపు వస్తుందండి వీళ్ళ ఊరు. వీళ్ళది కైకరం అండి. కైకరం యాక్చువల్లీ షష్ఠి, సుబ్రహ్మణ్యం షష్ఠి ఫేమస్. సో అక్కడ ఉండాల్సింది కానీ ఈ ఇయర్ లేం షష్ఠి కల్లా. ఇక్కడ వచ్చిందండి చిక్కుడు పాదు. ఇది వాలంటరీ ప్లాంటే, మనం వేసింది కాదు. లాస్ట్ ఇయర్ సీడ్స్ పడి అవి వచ్చింది. నీడ వచ్చేసింది ఈ బొబ్బాస్ చెట్ల వల్ల సగం. ఏదమ్మా ఏ ఏగో అన్ని కాయలు వచ్చినాయి, ఇంకా దొరుకుతాయి అటువైపు. మామిడికాయలు కోసేద్దామండి. లాస్ట్ టైము నేను పండిన కాయ కోసం వెయిట్ చేసాం కదా, పండుదేమో అంత బాగాలేదు. సో పచ్చిదాంతోనే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేసుకున్నాం, బాగుంది. ఎవరో కామెంట్స్లో కూడా చెప్పారు పండుదంతా ఏం బాగాలేదు, పచ్చివే వాడేయండి అని. అలాగే ఓకే, సో కోసేసాను. ఇంకా పిందెలు ఉన్నాయండి అక్కడక్కడ. థాయ్ వెరైటీ కన్నాను కదా, సో ఇది ఇయర్ లాంగ్ మనకి కాయలు వస్తాయి అన్నమాట, పునాస్ కాపు లాగా. వంకాయలండి, వంకాయలు ఉన్నాయి. ఉన్నాయండి, చూసాను. చాలా పెద్ద సైజు. ముళ్ళు కూడా ఉన్నాయండి వీటికి. లైట్గా అక్కడక్కడ ముళ్ళు కూడా తగులుతుంది. ఈ ముళ్ళు ఉన్నాయండి, ఇది ముళ్ళ వంకాయ. ముళ్ళు తెల్ల వంకాయలు ఇన్ని వచ్చినాయి. వింగ్డ్ బీన్స్ కొద్దాం. చిన్నమ్మ ఇవి పంపించాను, వండుకున్నారా ఎప్పుడన్నా?
వండుకున్నామ్మా, బాగున్నాయి.
ఏ వేసి వండా?
ఏమీ లేదమ్మా, ఉడకపెట్టేసి ఒక ఐరన్ ఇచ్చేసి తాలింపులు
ఉట్టే మగ్గిపోతుంది.
ఊరినే మగ్గిపోయింది, బాగుంది. ఇంద్రత్తయ్యకి ఇచ్చాను, సీతం పెద్దమ్మకి ఇచ్చాను, బేబీ పెద్దమ్మకి ఇచ్చాను, అందరికి.
అండ్ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే అండి, మారంపల్లి వీళ్ళతో వీళ్ళు అంటే తోటికోడళ్ళు ఆడపడుచులు ఉంటారు కదా, ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చారనుకోండి, ఆ గెస్ట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు గెస్ట్లు అటెండ్ అయ్యి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వెనకాల వంటింట్లో నుంచి వీళ్ళ ఆడపడుచు పిల్లలు కానీ లేకపోతే తోటికోడలు పిల్లలు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళన్నీ ఏదో ఒకటి ప్రిపేర్ చేసి అప్పటికప్పుడు పకోడీలో బొబ్బరి గారెలు నేను ఒకసారి చేసి చూపించాను చూసారా. ఆ రెసిపీ వీళ్ళ ఇంట్లో అసలు అంటే వీళ్ళ ఊర్లో ఉట్టినే పొద్దున్న ఎప్పుడో నానబెట్టేస్తారు, సాయంత్రానికల్లా వడలు వేసేసుకుంటారండి. సో అలా వచ్చేస్తే చాలా బాగా నచ్చుతుంది అది. నేను అంతకుముందు కూడా నేను అది చేసినప్పుడు కూడా నేను అది డిస్కస్ చేసినట్టున్నాను. చాలా బాగుండేదండి చిన్నప్పుడు, మంచి మెమరీస్ ఉన్నాయి నాకు చిన్నమ్మాల ఊర్లో. వాళ్ళందరూ లైక్ బాగా మేమందరం ఒకే ఏజ్ మాట, వీళ్ళ తోటికోడలు పిల్లలు వీళ్ళు. చాలా మెమరీస్ అండి. సరదాగా పొలం వెళ్ళేవాళ్ళం మామిడి తోటలకి, ఆవకాయ పచ్చడి అది కలుపుకుని బాక్స్లో పెట్టుకుని వెళ్ళేవాళ్ళం. చిన్నాన్నగారు వాళ్ళు పనులు చేసుకుంటే ఏదో పిక్నిక్లా ఉండేది మాకు. సమ్మర్ హాలిడేస్ కానీ లేకపోతే వింటర్లో అయితే సీతాఫలకాయలు చాలా పెద్ద సైజు ఉండేవండి. బుట్టలు కూడా కట్టేవారు. చిన్నాన్నగారితో నేర్చుకోవాలి చిన్నమ్మ బుట్టలు అల్లటం, నీకు వచ్చు కదా?
నేర్చుకోవాలి. నాకు వచ్చు,
తాటాకు బుట్టలు ఉంటాయి కదా ఇప్పుడు తాటాకు.
వచ్చమ్మా. తాటాకే
సో మామిడి బంగిన పిల్లకాయలు అయితే ఇంతెంత సైజు ఉండేవి, చాలా పెద్దగా ఉండేవండి. ఇప్పుడు మరి అవి వీళ్ళన్నా తింటున్నారో లేదో తెలీదు ఆ సైజువి. ఇప్పుడు తోటలు తీసేసారు యాక్చువల్లీ, పండట్లేదు ఆ టైంకి, గాలి వానలు వర్షాలు వస్తున్నాయని తీసేసినట్టున్నారు.
తీసేసారమ్మా చేను.
బట్ చాలా అప్పటికప్పుడు బుట్ట అల్లేసేవారు, అవి ప్యాక్ చేసేసి వెళ్ళిపోయాయి. మాకు వైజాగ్ కూడా వచ్చాయి. దీనికి అనుకుంటున్నాం కానీ దీనికి ఒక పందిరి వేయలేకపోతున్నాను నేను, కాకపోతే సరిపోతున్నాయి మనకి. ఇంకా ఉన్నాయన్నమాట. ఇవాళ చాలా వచ్చినాయండి, బుట్టడు వచ్చినాయి. అండ్ అన్నీ కూడా భలే లేతగా ఉన్నాయి చూసారా. ఇవి చెప్పాను కదా సాలెడ్ లాగా కూడా తినాలంటే తినొచ్చు. ఓకే, ఇవి కొంచెం పొడుగు అవుతాయండి వాటితో కన్నా పోల్చుకుంటే. ఎఫిడ్స్ కొంచెం కనపడుతుంది వీటికి, మందు కొట్టాలి.
ఈ కలర్వి ఇన్ని వచ్చినాయి. అది ముదిరిందా?
మెత్తగానే ఉంది.
బెండకాయలు కూడా అక్కడ అవి తీసేసామండి. అక్కడ ఆయన సలహాలు చెప్తున్నారండి మా పెద్దమాయ, అరటి ఆకులు అవి కట్ చేసేసి నీట్గా ఉంచమని. బ్రాకలీ అండి మొన్న కోసాం కదా, ఇదిగో ఇంకోటి పక్కన వదిలేసాం కదా, ఇది మొత్తం పేక్కండా. ఈ పక్కన ఈ హెడ్స్ కూడా ఇగో క్యాటర్ పిల్లర్. ఓకే బాగుందండి, మొన్న నేను వండుకున్నాను, టేస్ట్ చాలా బాగుంది. ఎందుకంటే మనం పండించింది కదా. ఆ చిన్నవి బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేస్తే ఈ సైజువే, ఇంకొంచెం పెద్దది ఉంది, 90 రూపీస్ తీసుకున్నాడు. ఇది ఉంది, ఇది చిన్నదే, బట్ ఇవన్నీ కలిపి కూర అవుతాయి. ఆగాకరకాయలు ఆ చెట్టువి ఏవో కొంచెం వస్తాయి కదా, అవి చూస్తున్నారు. ఇది పెరుగుతుందేమో. ఇదిగోండి పక్కన చిన్న చిన్న, ఇప్పుడు మనం ఈ కోస్తాం లాస్ట్ వీక్, చుట్టూ హెడ్స్ కూడా మళ్ళీ డెవలప్ అవుతాయి. ఈ మొత్తం పీకొద్దన్నాను కదా, ఇదిగోండి ఇది ఇది ఇవి రెండు కోద్దాం. ఓకే, సో బ్రాకలీ మొత్తం సరిపోతుంది. కాలీఫ్లవర్ అండి, కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి కోసేసాను. ఓకే, ఆకాకరకాయలు
మూడే అన్నీ ఉన్నాయి. కావాలి
బాదులు చూసారు కదా, మాడిపోతున్నాయి.
ఉన్నాయి, కాయలు వస్తాయి.
ఇంకొక 2 వారాలు మ్యాక్సిమం వస్తాయండి ఆకాకరకాయలు, అయిపోయినట్టే ఇంకా. కానీ చాలా బాగా కాసినట్టు ఈ సంవత్సరం.
తక్కువ పాదులున్నా కూడా బాగా కాసింది. మనం ఇక్కడ పుచ్చకాయ విత్తనాలు పెట్టాం కదండి, ఇక్కడ ఇక్కడ అక్కడ 3 చోట్ల వచ్చినాయి, ఒక దానికి రాలేదు. అండ్ ఆ మడిలో పెట్టిన విత్తనం వేరే వెరైటీ విత్తనం, అది అసలు జర్మినేషనే లేదు. వేరే రకం విత్తనాలు పెడతాను అందులో. ఇందులో షుగర్ బేబీ పెట్టినట్టున్నానండి, బాగానే వచ్చింది. అది ఎల్లో కలర్ వాటర్ మెలన్ రాలేదు. సో సగం సీడ్స్ బోల్డ్ కాస్ట్ పెట్టుకుంటున్నాం, సగం బాగుంటున్నాయి, కొన్ని బాగోట్లేదు. చిన్నాన్న గారు, మీరు కొంచెం కొంచెం కొయ్యడం ఎలా ఉంది? మీరు జీడిపిక్కలు మామిడికాయలు అవి కోస్తారు కదా, మీరేమో ఎక్కువ ఎక్కువ కోస్తారు, మేము కొంచెం కొంచెం కోసుకుంటున్నాం. చిక్కుడు పాదులు కూడా కనుపు చిక్కుళ్ళు అండి, ప్రతి వాళ్ళ ఇంట్లో ఉంటాయి పాదులు. అండ్ వారం వారం ఇన్ని ఇన్ని వస్తాయి కోసినప్పుడల్లా, చాలా ఎక్కువ కాస్తాయి. బట్ ఏంటంటే ఒక 3 ఏళ్ళ నుంచి మనకి టెర్రస్ గార్డెన్లో మనం ఎక్కువ ఎక్కువ హార్వెస్ట్ చేస్తున్నాం, కానీ అప్పటికి వాళ్ళకి అటు సైడ్ పోతే ఉండట్లా, చాలా లేట్గా వస్తున్నాయి. బాగానే వచ్చాయి, చూపించు ఎన్ని వచ్చినాయో. పర్లేదు, not bad.
ఇలా వెళ్ళి అలా వెళ్ళి అలా ఎక్కింది.
అదేనమ్మా పసరపాము.
అవును, పసరపాము మూతి బారున్నాయి, ప్రాబ్లం లేదట.
అదేలే.
మామూలు త్రికోణంలో ఉంటాయి కదా, అవి డేంజర్.
కడుతున్నావా దేవుడు?
ఇది కోసండి.
అంతే. మీ ఓలేరి రాలేదు బొడ్డోలు?
వాళ్ళు రాలేదు, స్కూల్కి వెళ్ళారు, నుంచి రాలేదు.
ఉండమ్మా, ఇందులో పెట్టమ్మా.
అదిగో.
అందుకో, నువ్వు అందుకో.
ఓకే, మూడు గుమ్మడికాయలు.
గుమ్మడికాయ చేతికి ఇవ్వరా ఏంటి?
ఆనపకాయ, గుమ్మడికాయ.
అవునా, సరే.
ఆనపకాయ కూడా ఇప్పుడే ఇవ్వకమ్మా.
చేతికా ఏమో.
నీకు పర్లేదు, తీసుకున్న వాళ్ళకి మంచిది.
ఆహా.
ఇచ్చిన పర్వాలేదు, తీసుకున్న వాళ్ళు.
రండి, అరటిపళ్ళు గెల ఎవరు వేస్తారు?
తీసుకున్న వాళ్ళకి మంచిది కదా.
జగన్ గారు వస్తారు.
2 గేళ్ళు ఉన్నాయి.
ఒక దెబ్బకే అరే, ఒక దెబ్బకే అవ్వాలి అరటిపళ్ళు గెల.
ఆపలేదు,
ఒక దెబ్బకి ఇలా కొట్టి ఇలా పట్టుకోవాలి.
అంత కత్తి లేదు ఇక్కడ.
ఆగదు గల, ఆగదండి.
కత్తి ఉంది దేవుడు, కత్తి మరి ఎలాగా?
ఇగో ఇదే.
చాకెట్ పోయమ్మా.
అత్తం వస్తాడు.
ఇది దీంతో అయిపోద్ది.
ఇది పదునుంది మాయా.
ఏగలా అది
నువ్వు ఏది మోయగలవు చెప్పు.
ఏది కోసం రెండు కొయ్యాలి.
అది కరెక్ట్గా పట్టుకోవాలి కదా.
పట్టుకుంటాడులే దేవుడు రా.
కత్తేది
దేవుడు రాయ్యా,
పెట్టే తీసుకెళ్ళి
ఇగో
దేవుడు గట్టిగా పట్టుకో.
అంతెందుకు
ఆగాగు.
రెడీ అయిపోయినాయండి ఉడతలు, కొరుక్కుని తినేస్తున్నాయి. మేము కత్తి లేదు ఇక్కడ, పదును పెట్టించడానికన్నీ తీసుకెళ్ళాం.
ఎంత వాటర్ వస్తుందా?
కర్ర అయిపోద్ది బట్టలు.
ఈ వాటరా?
లాస్ట్
మాయా ఇటేపు కట్ చేస్తే సరిపోద్ది.
వదిలేండి సార్, కత్తిచ్చిన
అక్కల అక్కల
చూసుకోండి. వదిలేండి, వదిలేండి సార్.
నేను పట్టుకున్నా.
కార్లు
గుంట పెట్టి దాన్ని మూతేస్తే నీరు వస్తుంది. అది ఈసారి చేద్దాం.
ఏది
ఏంటి కాకరకాయలు కూడానా?
అమ్మ ఏది ఇదా
జాంకాయ ఎంత పిందుందో మరి, బోల్డ్ పిందుంది.
ఇంక ఇది పట్టుకుని
గుడ్డ కట్టేయాలి దేవుడు. గొడ్లు పెద్ద కాయలకి గొడ్లు కట్టేయడం.
ఇగో
కింద ఒకటి ఉంది, అది కూడా కోసేమా. దేశీ కీర అండి,
అక్కడ ఉంది, చేయి దగ్గర ఉంది.
కోసే పెరగట్లేదు అది.
భారతి
చూసావా ఈ ముళ్ళు, ఈ రంగు?
పైన చేస్తుందమ్మ. ఈ కోసేవాళ్ళు ఎక్కువైపోయారు, మెన్న ఎక్కువైపోయారు ఈవేళ. ఈవేళ హార్వెస్ట్కి మెన్న ఎక్కువైపోయారు.
బంతిపూలు చాలా పెద్ద సైజులో వచ్చినాయండి. మనం అవి పెరగకుండానే కోసేస్తున్నాము. నిన్న నేను ఆర్గానిక్ మేళాకి వెళ్తుంటే వెళ్ళినప్పుడు కలిసిన వాళ్ళందరూ మీ మాన్యాకు మరి ఒకరు 100 రూపాయలు 100 రూపాయలు ఎందుకు ఇచ్చారండి, లేకపోతే నిజంగానే 100 రూపాయలు ఇచ్చారా అని అడుగుతున్నారు. చాలా నవ్వు వచ్చింది మాట, సరదాగా అన్నాను. ఇవాళ 500 ఇవ్వాలండి నేను అలా అలా లెక్కేసుకుంటే వీళ్ళందరికీ.
వెరైటీ ఉన్నాయి ఇగో నీళ్ళు.
చూపించాను చూపించాను నేనే.
పడితేనే నీకు పువ్వు మొగ్గ పురుగు పోయి మొగ్గ బాగా ఇస్తుంది.
అవును బాగానే వచ్చినాయి చిన్నగారు. ఈ పెద్దవి లేవా ఇంకా?
సన్నంగా.
అన్నున్నాయా?
బాబు ఒక మళ్ళీ వారం ఉంటుంది సండే.
మీరు మీ సంతలో వచ్చిన వచ్చినాయా?
అంతే.
మేము మరి ఆదివారం ఆదివారం ఈ సంతకే వస్తాం.
నువ్వు
బొబ్బాసకాయలు దేవుడు అక్కడే ఉన్నాయా? అది ఒకటి పండుద్ది అనుకుంటున్నా. ఈ నక్షత్ర చామంతులు అంటారంటండి. దీని పేరు కూడా నాకు కన్ఫామ్గా తెలియదు కానీ ఈ బిల్ల చామంతులు అంటే అమ్మ ఏం చామంతులు అంటే
అంటే చిట్టు చామంతుల మీద కొంచెం పెద్దవి.
చిట్టిచ్చ, దాన్ని ఏదో పేరు అంటారంట. ఈ ఎన్నాళ్ళ నుంచి ఉన్నాయోనండి నా దగ్గర, అలాగా కంటిన్యూ అవుతుంది. చాలా బాగుంటాయి
చిట్టు చామంతులు కాదు కానీ దాని మీద కొంచెం పెద్ద సైజు చిట్టు చామంతి.
ఇవి. దండ కట్టుకుని చక్కగా తలలో కూడా పెట్టుకుంటారు. సుబ్రహ్మణ్య షష్ఠికి వెళ్తే ఆ టైంలో సీజన్లో ఊర్లో మధ్యలో దవనమో మొర్రమో లేకపోతే ఏదైనా ఆకులు వేసుకుని ఎంత ఎంత బాగుంటాయి.
కృష్ణ బంతి పూలు కడతారు.
కాగడాలు, కృష్ణ బంతిలు, చామంతులు తెల్లవి, పింక్, ఇవి కూడా కోసేద్దాం ఎందుకంటే అయిపోతాయి, వేస్ట్ అయిపోతాయి. ఈ ఇయర్ అస్సలు ఏమీ చేయలేదు, గడ్డి కూడా సరిగ్గా పీకలేదు మేము. ఏమున్నాయి చిన్నగారు? పచ్చిమిరపకాయలా ఉన్నాయా? అయ్యి నీడొచ్చేసింది లోపల
పొడవు ఉంటాయి అమ్మ వెనకాల పొడవు
వెనకాల ఉంటాయి. ఇవి కూడా పండినే ఉండాలమ్మా.
ఏంటి?
పచ్చిమిరపకాయలు మొక్కలు ఎంత హెల్దీగా ఉన్నాయోనండి, చక్కగా ఉన్నాయి. వాటి నీడొచ్చేసింది. ఓకే, ఇంకా అటు ఉన్నాయి, కొద్దాం. ఆగాకరకాయలు ఇక్కడ ఉన్నాయి, చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ పెద్ద ఉన్నాయి, ఇక్కడ ఇంకా ఉన్నాయి నిశాంత్.
లోపల సైడ్ చూసుకోవట్లేదు మనం, వెనకాల ఉన్నాయి. ఈ మొహం అన్ని గీసేస్తున్నాయండి చిక్కుడుపాదులు, గీతలే గీతలు, మా మొహాలు చేతులు అన్నీను. ఇంకా ఉన్నాయి నిశాంత్ ఇక్కడ. వస్తున్నాను వస్తున్నాను. ఆకాకరకాయలండి అసలు అది కనపడకుండా లోపల లోపల బోల్డ్ కాయలు ఉన్నాయి. ఇవి పాదు సర్ప్రైజ్ అది. యాక్చువల్లీ అది అయిపోతుంది అనుకుంటే ఇంకొక దాని తర్వాత ఇంకా ఇది కాస్తుందేమోనండి ఇంకొక 2-3 వారాలు. కాకపోతే చిక్కుడు పాదు మళ్ళీ అదంతా కూడా కమ్మేస్తుంది. అదిగో చూడండి ఎంత ఇదిగో వస్తుందో. కనుపు చిక్కుడే లాస్ట్ వీక్ కనపడింది కానీ మళ్ళీ పెద్ద కాయలు కూడా ఉన్నాయి. క్లోవ్ బీన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా కోసేద్దాం.
పెద్ద బకెట్ ఇది ఉంది కదా, చక్కగా కోసి పెట్టరు.
సో ఇదండి వాళ్ళ హార్వెస్ట్. వాళ్ళు చాలా సరదా సరదాగా అందరం తలా ఒకటి కోసుకునేదో పిక్నిక్ లాగా అయ్యింది. చాలా బాగా అనిపించింది. వాళ్ళు ఏమేమి కోసామంటే pink beans purple colour, clove beans, broccoli, cauliflower, ఇది చుక్కకూర, బెండకాయలు, ములక్కాయలు, కాకరకాయలు, తోటకూర, పాలకూర, ఇవి గ్రీన్ వింగ్ బీన్స్, చిక్కుడుకాయలు, ఆకాకరకాయలు, పచ్చిమిరపకాయలు 2 రకాలు, కీరదోస, స్పాంజ్ గార్డ్, నేతిబీర, కొత్తిమీర, మామిడికాయలు, వంకాయలు అండ్ గుమ్మడికాయలు, బొబ్బాసకాయలు. ఇవాళ ఏంటంటే మన అరటి గెలండి. సో రెడీ అయిపోయి ఇవన్నీ కన్నాలు పెట్టి తినేస్తున్నాయి అన్నమాట ఉడతలు. కనపడిందా మీకు అక్కడ? ఇదిగోండి, ఇలా చక్కగా చిలక్కొట్టుడులాగా ఉడత కొట్టుడు. కొంచెం కొంచెం కొట్టి ఆల్రెడీ ఇటువైపు దేవుడు తీసి పడేశాడు. అండ్ ఇంకా పువ్వులు. ఓకే, సో మన ఇంటికి సరిపడా కూరగాయలన్నీ మా చిన్నాన్నగారు అండ్ మా మాయ సంతలో తెచ్చినట్టు మన సంతలో కూడా ఇంచుమించు అన్ని వెరైటీస్ వచ్చినాయండి. ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం తప్పితే. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇవాళ చాలా మెమరబుల్ హార్వెస్ట్, because వీళ్ళందరూ నేను చాలా సిగ్గుపడిపోతున్నారు వీళ్ళందరూ. ఓకే, సో ఈ వీడియో ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.